హాయ్ అండి, బాగున్నారా? బాగుండాలండి. మీరందరూ కూడా ఎప్పుడూ హ్యాపీగా హెల్దీగా ఉండాలి. మనకి టఫ్ టైమ్స్ వచ్చినప్పుడు సవాళ్లను కూడా మనం సానుకూల దృక్పథంతో ఎప్పుడైతే చూస్తామో అప్పుడు మీ విజయాన్ని ఆపడం ఎవ్వరి తరం కాదండి. మనొక్కరికే కాదండి, ఈ భూమి మీద నివసించే ప్రతి ఒక్కరికి కొన్ని మంచి రోజులు, కొన్ని చెడ్డ రోజులు వస్తాయి. కష్టకాలం అనేది కామన్గా వస్తుందండి, ఎవరికైనా అది చాలా సహజం. అటువంటి కష్టకాలంలో ఎవరైతే ధైర్యంగా ఉంటారో జీవితంలో వాళ్ళే విజయం సాధిస్తారండి. ఎటువంటి పరిస్థితుల్లో కూడా మీరు ఆత్మవిశ్వాసాన్ని కోల్పోకండి. ఏ నిర్ణయాన్నైనా మీరు ప్రశాంతంగా ఉన్నప్పుడే తీసుకోండి. కోపంతో ఉన్నప్పుడు తీసుకునే నిర్ణయాలు అవి తప్పుడు నిర్ణయాలు అయ్యే ప్రమాదం ఉంది. కాబట్టి జాగ్రత్తగా ప్రశాంతంగా తీసుకోండి ఏ నిర్ణయమైనా సరే. సరేనా?